టిడిపి కంచుకోటగా ఉన్న రాయదుర్గం పట్టణంలో రానున్న ఎన్నికల్లో టిడిపి కోటను బద్దలు కొట్టి ycp మంచి మెజార్టీ సాధిస్తుందని ycp నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. సోమవారం ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు రాయదుర్గం పట్టణంలోని 17వ వార్డులో ఆయన విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏ ఇంటికి వెళ్ళినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. వైసీపీని మరోసారి అధికారంలో తీసుకురావడం కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు మీరు ఇంతకుముందు 1 అవర్ 2 అవర్స్ నుంచి మా జనాలు తిరుగుతున్నారు. ప్రతి ఇంటికి పోయినా కూడా వాళ్ళు నాకు ఆనందం ఏమంటున్నారంటే, ఇన్ని పథకాలు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పకుండా ఒకరు కూడా ఇంతవరకు కూడా యాంటీగానే మాట్లాడింది కానీ అంత పాజిటివ్గా వాళ్ళ స్మైల్ చూస్తే మాకు తెలిసిపోతుందంటే పార్టీకి వాళ్ళు ఓటు వేసేదానికి సిద్ధంగా ఉండాలని అర్థం కాబట్టి రాయదుర్గంలో అన్ని వార్డులు ఇదే పొజిషన్ కాబట్టి తప్పకుండా టౌన్లో ఇప్పుడు జనరల్గా టౌన్ అంటేనే టిడిపి కంచుకోట అని చెప్తూ ఉంటారు కాబట్టి ఈసారి టిడిపి కంచుకోటను బద్దలు కొట్టి ఖచ్చితంగా మంచి మెజార్టీతో టౌన్లో మెజార్టీ వస్తుంది. దానికోసం మా కౌన్సిలర్ కానీ రాయదుర్గం ఉండే ముఖ్య నాయకులు అందరూ కూడా, వైఎస్ఆర్సీ నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీ వచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వస్తుంది కూడా. ఎటువంటి అనుమానం లేదు.
మెట్టుగోవిందరెడ్డికి మెట్టుగోవిందరెడ్డి నాయకత్వం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.